ए, कुंकू ले ले। ए, కొబ్బరికాయ కొట్టిన తర్వాత.
प्रसाद।
नमो व्रातपते, नमो गणपते, नमः प्रथमपते, नमस्ते लंबोदराय एकदंताय विघ्न विनाशिने शिवसुताय श्री वरदमूर्तये।
ज्वालामुखी माता की जय। सेवालाल महाराज की जय। रामराव बापू की जय। रामराव बापू की जय।
न मृत्यु न भर्ता न जाया न विद्या न मृत्यु ममैव। गतिस्त्वं गतिस्त्वं त्वमेका भवानी।
श्री रामराव महाराज की जय। ब्रह्मचारी रामराव महाराज की जय। प्रेम सिंह महाराज की जय।
आओ पंचो, बापू।
श्री राम महाराज की जय। जगदम्बे माता की जय। राम की माता की जय। प्रेम सिंह महाराज की जय। जय सेवालाल। जय सेवालाल। जय भवानी। जय भवानी। जय सेवालाल। जय सेवालाल। जय भवानी। जय भवानी।
हातेम दो, वो गलत रे। बाहर घाल देनो, हाँ।
जोडी, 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 कुण कुण से मोठे मोठे।
सरपंच, सरपंच छे। बिचकुंदा सरपंच छे। MPTC।
एक नारळ एक केळा अलग दसे।
अशोक
माता की जय। महाराज की जय।
ओ महाराज की जय। जय सेवालाल। जय सेवालाल। जय भवानी। जय भवानी। जय सेवालाल। जय सेवालाल। जय भवानी।
पटेल, पटेल। पटेल, आओ।
पटेल, इधर थोड़ा।
हाँ, आ गया।
चेतन, चेतन, इधर।
ज्वालामुखी माता की जय। सेवालाल महाराज की जय। रामराव बापू की जय।
సంప్రదాయాల్ని కాపాడే విధంగా తపస్వి రామరావు మహారాజ్ గారు మన జాతికి ఒక దిశానిర్దేశం చేసి చీకట్లో మగ్గుతున్నటువంటి మన జీవితాలకు వెలుగు చూపించినటువంటి మహానుభావుడు తపస్వి రామరావు మహారాజ్ గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం అందరం కూడా స్మరించుకోవాలి. ఎప్పుడైనా కానీ ఈ ధరతి మీద, ఈ భూమి మీద అన్యాయం కానీ, దుర్మార్గం కానీ, ఒక చీకటి లాంటి ఒక దుష్ట శక్తి కమ్ముకున్నప్పుడు వాటిని పారదోలడానికి, ఈ భూమి మీద మంచిని కాపాడడానికి, మానవులో సన్మార్గం చూపించడానికి దేవుడు అప్పుడప్పుడు అవతారం ఎత్తుతా ఉంటాడు. నేనైతే నమ్ముతున్నా, మన రామరావు మహారాజు గారు కూడా చీకట్లో మగ్గుతున్నటువంటి మన జీవితాలకు వెలుగు చూపించడానికే సాక్షాత్ భగవత్ అవతారం అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తాను. ఒక్కసారి రామరావు మహారాజు లేనప్పటి ముందు రోజులు గుర్తు తెచ్చుకోండి, ఏ విధంగా ఉన్నాం. రామరావు మహారాజు గారు వచ్చి ప్రతి తండాలో, ప్రతి ప్రాంతంలో వారు వచ్చి వారి చరణములు పడ్డ తర్వాత ఆ ప్రాంతం పరిస్థితి ఏమైందో ఈరోజు మనమందరం కూడా చూస్తా ఉన్నాం.
వారు మహారాష్ట్రలో పుట్టి పెరిగి మహారాష్ట్రలో పౌరాదేవిలో వారి నివాసం ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అంటే వారికి అత్యంత ప్రేమ, అత్యంత మక్కువ. మీరు ఒకటే చూడండి, అందులో మన బాన్సువాడ జుక్కల్ నియోజకవర్గం అంటే ఇంకా ప్రేమ, బాన్సువాడ కంటే జుక్కల్ అంటే ఇంకా ప్రేమ. ఎందుకంటే వెనుకబడిన ప్రాంతం, నా తండా ప్రజలకు పోవడానికి డాంబర్ రోడ్డు కూడా సరిగా లేదు, తాగడానికి మంచినీళ్ళు లేవు, ఉండడానికి ఇల్లు లేవు అని బాధపడినటువంటి వ్యక్తి మహానుభావుడు రామరావు మహారాజ్ గారు. నేను ఎప్పుడు వారిని కలిసినా, వారి ఆశీర్వాదంతో మూడు సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత వారు ఎప్పుడు కలిసినా కానీ నాకు ఒకటే, మా వాళ్ళు గరీబోళ్ళు ఉన్నారు, మా వారి సమస్యలు చాలా ఉన్నాయి, దయచేసి ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయమని ఎప్పుడు కూడా నాకు కోరేవారు. అత్యంత ప్రేమగా చూసేది, మా వాళ్ళని జాగ్రత్తగా చూసుకొని కాపాడుకోగలిగే శక్తి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి ఈ ఎమ్మెల్యే షిండే అని మన బద్దన్న గారికి కానీ, బాబు సింగ్ గారికి కానీ, మిగతా వారికి కానీ వారు చెప్పేది. వారు చెప్పినట్టుగానే మీ అందరికీ తెలుసు, మరి ఈరోజు తండాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయి, వారి ఆశీర్వాదంతోనే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు తండాల్ని కూడా గ్రామ పంచాయతీలుగా చేసుకొని మన ఆత్మ గౌరవాన్ని చాటుకోవడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి 67 తాండాల్లో దాదాపు 90% పైగా తాండాలకు బీటీ రోడ్లు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. కొన్ని పనులు పూర్తయినాయి, ఇంకా కొన్ని పనులు పూర్తి కావస్తున్నాయి. ఆ విధంగా రామరావు మహారాజ్ గారి ఆశీర్వాదంతో ఈరోజు మన బతుకుల్లో వెలుగు నిండింది.